Lights on, camera, action. ఇదేంటి మామ, కేరళ షూట్లో ఉండాల్సిన వాడిని ఇక్కడున్నా ఏంటి? అంటే ప్రొడ్యూసర్ దొరకడం, సినిమా ఓకేయడం ఇదంతా కళ. మ్యూజిక్ ఇచ్చిన ఊపుతో పిచ్చుకలకు హాయ్ చెప్పి అద్రిపోయే క్లైమేట్లో మన డే స్టార్ట్ చేసాం మామ. ఆస్పైరింగ్ డైరెక్టర్స్ అండ్ ఆర్టిస్టులకి ఛాన్స్ ఇవ్వడానికి మన కిరణ్ అన్న కొత్తగా ప్రొడక్షన్ హౌస్ స్టార్ట్ చేశాడు మామ.
గాయం విలువ తెలిసిన వాడే సాయం చేస్తాడు బాబు.
ఆ స్కూల్ బ్యాగులు చూస్తుంటే పేరెంట్స్కి కావాల్సింది క్వాలిటీ చదువులో క్వాంటిటీ చదువులో అర్థం కావట్లేదు మామ. బాయ్. పొద్దున్నే మా ఫ్రెండ్ కాల్ చేసి ఒక ఇండిపెండెంట్ ఫిలిం కి డైలాగ్ రైటర్ కావాలి, వెళ్ళి డైరెక్టర్ ని మీట్ అవ్వని చెప్తే వెళ్తున్నా మామ. వెళ్లే దారిలో మన గణపతి కాంప్లెక్స్ కనపడింది మామ. హైదరాబాద్ కు వచ్చినోడు చార్మినార్, గోల్కొండ, బిర్లా మందిర్ ఎలా చూడాలనుకుంటాడో సినిమాల్లోకి వెళ్ళేవాడు కూడా ఖచ్చితంగా ఒక్కసారైనా గణపతి కాంప్లెక్స్ చూడాలి అనుకుంటాడు. ఎందుకంటే దీని వెనకాల ఉన్న ఎమోషన్ వేరు మామ. ఇంకా లేట్ చేయకుండా మనం కలవాలి అనుకున్న డైరెక్టర్ ని కలిసేసాం మామ. ఆయన చెప్పిన స్టోరీ లైన్ కి డైలాగులు ఎలా అయితే బాగుంటాయని డిస్కషన్ కూడా పెట్టేసుకున్నాం. రాయాల్సిన మాటలకి నా మాటలు నచ్చడంతో ఆ డైరెక్టర్ ఏమన్నా తింటావని అడిగితే ఫస్ట్ మొహమాట పడ్డా, తర్వాత ఓకే చెప్పేశాం. ఒక ప్లేట్ పునుగులు రెండు టీ లాగిచ్చేసాం మామ. ఈ లోపు మా మావేదో కత్తులు పొడవని తయారు చేశాడు. ఫస్ట్ డైరెక్టర్ అన్నాడు, ఇప్పుడు డైలాగ్ రైటర్ అంటున్నాడు, ఏంటి అనుకోవద్దు మామ. సినిమా పిచ్చోడుగా ఒక మాట చెప్తా, అవకాశాన్ని ఇచ్చే అదృష్ట దేవత ఎప్పుడు ఎలా వస్తుందో ఎవరికీ తెలియదు. ఎందుకంటే ఇండస్ట్రీలో ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా సర్వే అవ్వాలంటే కాంటాక్ట్ చాలా ముఖ్యం మామ.